లూకా సువార్త పదహారో అధ్యాయం. లూకా సువార్త పదహారో అధ్యాయం ఎనిమిదో వచనము మనము అందరూ చదువు కలిసి చదువుకుందామండి. ఎనిమిదో వచనం ఎనిమిదో వచనం కలిసి చదువుకుందాం. అన్యాయస్తుడైన ఆ గృహ నిర్వాహకుడు యుక్తిగా నడుచుకొనెనని వాని యజమానుడు వాని మెచ్చుకొనెను. వెలుగు సంబంధుల కంటే ఈ లోక సంబంధులు తమ తరమును బట్టి చూడగా యుక్తిపరులై ఉన్నారు.
అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి. ఎందుకనగా ఆ సిరి మిమ్మను వదిలిపోవునప్పుడు వారు మీ నిమిత్తమైన నివాస స్థలంలో మిమ్మల్ని చేర్చుకొందురని మీతో చెప్పుచున్నాను.
మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండేవాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండేవాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును.
కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయములో నమ్మకముగా ఉండని యెడల సత్యమైన ధనమును మీ ఎవరు మీ వశము చేయును?
మీరు పరుల సొమ్ము విషయంలో నమ్మకముగా ఉండిన యెడల మీ సొంతమైనది మీకు ఎవడిచ్చును?
ఏ సేవకుడు ఇద్దరు యజమానులకు సేవింపలేడు. వాడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేక ఒకని ద్వేషించి ఒకని తృణీకరించును. మీరు దేవునికి సిరికి సేవింపలేరని చెప్పాను.
పదమూడవ వచనం అందరూ కలిసి మరొకసారి చదువుకుందాం. ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపలేడు. వాడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేక ఒకని అనుసరించి ఒకని తృణీకరించును.
వాడు ఒకని ద్వేషించి లేక ఒకని అనుసరించి ఒకని తృణీకరించును.
మీరు దేవునిని సిరిని సేవింపలేరని చెప్పెను.
మీరు దేవుని సేవింపలేరని చెప్పాను.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, పరలోకమందున్న దేవ, అంధకార సంబంధమైన తండ్రి మరణముల నుండి విడిపించి నూతనముగా ప్రభువా తండ్రి సృష్టిగా మమ్మల్ని తయారు చేసుకొని నిన్ను ఆరాధించుటకు, పూజించుటకు, ఘనపరచుటకు మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. ఈ మధ్యాహ్నకాల సమయంలో ప్రభువా నీ బలలో పాలు పొందుటకు కావలసినటువంటి మంచి మాటలను మీరు అనుగ్రహించండి. పరలోకము నుండి ప్రభువా నిలబడుతున్న వారిని కలువరి శిలువ చాటున మరుగుపరచమని నీ నోటి బూరగా వాడుకోమని వేడుకుంటూ యేసునామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపలేడు. వాడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేక ఒకని అనుసరించి ఒకని తృణీకరించును.
ప్రేమించు, ఒకని అనుసరించి ఒకని తృణీకరించు.
మీరు దేవునిని సిరిని సేవింపలేరని చెప్పెను.
సేవింపలేరని
ఏ సేవకుడు ఇద్దరు యజమానులను ఏం చేయలేడంట? సేవింపలేడు. ఇది ఖచ్చితమైన మాట. ఏ ఏ సేవకుడు కూడా ఇద్దరు యజమానులు ఏం చేయలేడు? సేవించలేడు. ఉన్నారా ఇద్దరు యజమానులు అంటే? ఖచ్చితంగా ఉన్నారు.
ఖచ్చితంగా ఉన్నారు. చూడండి, అది మనకు ఎనిమిదో వచనంలో మనకు తెలియపరచబడింది. వెలుగు సంబంధులు ఉన్నారు, ఈ లోక సంబంధులు కూడా ఉన్నారు.
ఉన్నారు.
వెలుగు సంబంధులైన వారు యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కడగబడిన వారు. వెలుగు సంబంధులు ఎవరంట? యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన వారు.
అవును.
చూడండి, యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనంలో రాయబడింది అన్నమాట. చదవండి, యోహాను పత్రిక మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం.
ఆయనతో కూడా సహవాసము గలవారము
ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన యెడల
చెప్పుకొని చీకటిలో నడిచిన యెడల మనం మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకము జరిగింపకుందుము.
అబద్ధమాడుచు
అయితే ఆయన వెలుగులో ఉన్న
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల అన్యోన్య సహవాసము గలవారమైందుము.
మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయును. దేవునికి స్తోత్రం. చూడండి, వెలుగు సంబంధులు ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభు రక్తములో కడగబడిన వారు. యేసుక్రీస్తు ప్రభు రక్తములో తమ పాపములను పవిత్రపరచుకున్నవారు. యేసుక్రీస్తు ప్రభు రక్తములో తమ పాపములను పోగొట్టుకున్నవారు. వీళ్ళని ఏమంటాడంటే వెలుగు సంబంధులు అంటాడు. ఈ వెలుగు సంబంధులు చీకటి గల యజమానునికి దాసులుగా ఉంటారా అంటే ఉంటారా? చీకటి గల దా యజమానుడు, చీకటికి యజమానుడైన వాడు దేన్ని మొట్టమొదట మనకు చూపిస్తాడు, ఆశ చూపిస్తాడు అంటే ఈ లోకములో ధనమే జగతికి, అవునా? ధనమే జగతికి మూలం కదా. ఈ లోకములో మొట్టమొదట మనకు ఆశ చూపించేది ఏంది? ఈ చీకటికి యజమాని అయిన వాడంటే సిరిని, అంటే ధనాన్ని చూపిస్తాడు. ఏం చూపిస్తాడు?
ధనాన్ని.
డబ్బును చూపిస్తాడు. ఈ ఈ ఈ సిరి అనేది, ఈ డబ్బు అనేది, ఈ ధనం అనేది దేని ద్వారా దేని ద్వారా అధికమవుతుందంటే అన్యాయపు సిరి అంటాడు. అన్యాయపు సిరి, అన్యాయముగా కదా సంపాదించలేదా? అన్యాయముగా ఎవరు సంపాదించలేరా? చూడండి, లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం పంతొమ్మిది అధ్యాయం ఏడో వచనం. లూకా సువార్త
అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద
ఆ, అది చూచి ఆ, పాపి అయిన మనిషిని యొద్ద బస చేయవలనని ఆ, బస చేయవలెనని చాలా సనుగుంది.
బస చేయవలెనని చాలా సణుగుకొనిరి.
ఎందుకు? ఎందుకంటే ఈయన అన్యాయపు సిరిని సంపాదించుకున్నవాడు. దేన్ని సంపాదించుకున్నవాడు? చూడండి ఎట్ల కిందికి చదవండి.
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము నేనెవని యొద్దైనను అన్యాయముగా తీసుకొనిన యెడల అతనికి నాలుగంతలు మరలా మరలా చెల్లింతునని ప్రభువుతో అనెను.
జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చినాను, ఎవరినైతేనను అన్యాయముగా తీసుకున్నప్పుడు అతనికి నాలుగంతలుగా మరలా చెల్లింతునను. చూడండి, అన్యాయపు సిరి ఏం చేసిందంటే జక్కయ్యని ధనవంతుని చేసింది. ఏం చేసింది? ధనవంతుని చేసింది. అన్యాయపు సిరి, అన్యాయపు సొమ్ము జక్కయ్యని ఏం చేస్తా ఉందంటే ధనవంతునిగా చేసింది. ధనవంతుడు అనే అనే ఈ లోకానుసారమైన ధనము ఏంటంటే పరలోకానికి ఎంత మాత్రం కూడా యోగ్యత లేదు. ఈ కరెన్సీ ఇక్కడ చెల్లదు, అక్కడ చెల్లదు. ఈ నోట్లు పరలోకంలో చెల్లవు. యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అన్నాడు, పన్ను కట్టడము సబబా కాదా అని అడిగితే ఆ పన్ను మీద ఆ యొక్క శకల మీద ఎవరు ఎవరి పేరు ఉందని అడిగినాడు. అవునా? ఎవరి పేరు ఉందంటే కైసరు ఉన్నాయి, కైసరు బొమ్మ ఉంది, ఆయన చేతి రాత ఉంది, సంతకం ఉందంటే, అయితే కైసరు కైసరు కట్టండి, దేవునికి దేవునివి దేవునికి కట్టండి అన్నాడు. చూడండి, ఈ కరెన్సీ, ఈ భూమి మీద ఉన్న నోట్లు పరలోకములో చెల్లవు. అంతెందుకు, పక్కన నేపాల్ దేశానికి పోతే మన నోటు చెల్లదు, నేపాల్ నోటు తీసుకోవాలి.
చలో
అర్థమవుతుందా? పక్కన మన వేరే దేశాలకు పోతే మన నోట్లు చెల్లవు, వేరే నో ఆ దేశం నోటు తీసుకోవాలి.
చలో.
అయితే ఈ భూమి మీద సమకూర్చుకున్న ధనము పరలోకములో మనం ఏమైనా కొనుక్కుందాం, పరలోకములో ఏమైనా అనుభవిద్దాం, పరలోకములో ఏమైనా సంతోషపడదాం, పరలోకములో మంచి తిండి కొనుక్కుందాం, మంచి బట్టలు కొనుక్కుందాం, మంచి ఇల్లు కొనుక్కుందాం అంటే ఈ లోకము ధనము అక్కడ చెల్లదు. ఎందుకంటే ఈ ఈ లోకపు ధనమంతటికి పే ఆయన పేరు పెట్టిన పేరేంటి? అన్యాయపు సిరి, అన్యాయముతో కూడినది. ఈ లోకము యొక్క ధనము అంతా కూడా దేవుడు మెచ్చేవాడు కాడు. కాబట్టి ఏమంటాడంటే, మీరు ఇద్దరు ఇద్దరు యజమానులకు దాసులై ఉండుట అసంభవం. మీరు వెలుగు సంబంధుల చీకటి సంబంధుల అంటే మనల్ని ఆయన, మనం చీకటిలో ఉన్నప్పుడు ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చి మనల్ని ఏం చేసినాడంటే ఇప్పుడు వెలుగు సంబంధులుగా చేసుకున్నాడు. వెలుగు సంబంధులకు ఏముంటుందంట చూడండి, ఆ మాట బాగా రాసినాడు. ఆ మాటను బాగా మనము చదువుకుంటే ఎనిమిదో వచనంలో, వెలుగు సంబంధుల కంటే ఈ లోక సంబంధులు తమ తరమును త తరమును బట్టి చూడగా యుక్తిపరులై ఉన్నారు. అర్థమవుతుందా? వెలుగు సంబంధుల కంటే చీకటి సంబంధులు ఎట్లున్నారంట? యుక్తిపరులై ఉన్నారు. చీకటి సంబంధులు అనే దగ్గర ఒక మాట చదువుకో, ఈ లోక సంబంధులు అనే దగ్గర ఒక మాట ఫుట్ నోట్లో ఒక మాట ఉంది, చదువుకో. రెండో రెండు అని రాయబడి ఉంటుంది. ఈ ఈ లోక సంబంధులు అనే దగ్గర కింద ఏం రాయబడిందంటే, ఈ యుగపు కుమారులు అంటే చూడండి, ఈ యుగములో పుట్టినవారు, లేకపోతే ఈ లోకములో జన్మించి ఈ లోకానుసారముగా నడుచుకునే వారికి ఏముంటుందంటే యుక్తి కొంచెము ఎక్కువగా ఉంటుంది. చూడండి, చీకటి సంబంధులు ఈ లోక సంబంధులకు ఏముంటుందంటే యుక్తి కొంచెం ఎక్కువగా ఉంటుంది. వారు అన్యాయపు సిరిని సంపాదించుకున్నట్టులో ఎట్లుంటారంటే చాకచక్యంగా ఉంటారు. అయితే వెలుగు సంబంధులు ఎట్లుంటారంటే అనుక్షణము, అనుదినము, ప్రతి నిమిషము కూడా వారిని వారు పరీక్ష చేసుకునే వారుగా ఉంటారు. స్వపరీక్ష కలిగి ఉంటారు. వెలుగు సంబంధులు ఏం కలిగి ఉంటారు? స్వపరీక్ష కలిగి ఉంటారు, సొంత పరీక్ష కలిగి ఉంటారు. నేను మాట్లాడే మాట, నేను చూచే చూపు, నేను నడిచే నడక, నా నా మాట తీరు, నా నా యొక్క ప్రవర్తన దేవునికి దేవునికి
బాగా తెలుసు.
దేవునికి ఇష్టమైనదిగా ఉందా లేదా కదా. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసము గలవారమైందుము.
గలవారు.
ప్రతిదినము కూడా ఈ వెలుగు సంబంధులు ఏం చేస్తుంటారంటే ఆయనతో మనం సమాధానముగా ఉన్నామా లేదా, యేసుక్రీస్తు ప్రభు అడుగుజాడల్లో నడుచుకుంటున్నామా లేదా, ఆయనను మనం సేవిస్తున్నామా లేదా, ఆయన మన యజమానుడై ఉన్నాడా లేదా, ఎక్కడ మనల్ని యేసు ప్రభు వదిలిపెట్టే పరిస్థితి వచ్చింది, ఎక్కడ నేను దేవుని సన్నిధికి దూరం అవుతా వచ్చినాను, ఎక్కడ నేను దేవుని సన్నిధిలో కనబడలేకుండా పోయినాను, ఎక్కడ నాలో చీకటి ప్రవేశించేకి ప్రయత్నం చేస్తూ ఉంది, ఎక్కడ నేను దేవునికి దూరం అయిపోతా ఉన్నానని ఆ వెలుగు సంబంధం ఏం చేస్తుంటాడంటే వారిని వారు ఏం చేస్తున్నారంట, స్వపరీక్ష చేసుకుంటా ఉన్నారు.
పరిచయం.
అందుకే అందుకే కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. ఎందుకు పరీక్షించుకోవాలంటే, ఈ లోకముతో పాటు తీర్పు కలిగినప్పుడు ఆ తీర్పులోనికి మనం ఏం కాకూడదంట, ఆ తీర్పులోనికి మనము వెళ్ళకుండా, లోకముతో పాటు మనము తీర్పులోనికి వెళ్ళి లోకముతో పాటు తీర్పు తీర్చబడకుండా మనం ఏం చేయాలంట? స్వపరీక్ష. ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొనవలెను. ఇప్పుడు పరీక్షించుకోవాలంటే ఎవరు పరీక్షించుకుంటారంటే, ఎవరైతే వెలుగులో ఉన్నారో వారు మాత్రమే పరీక్షించుకుంటారు. ఏ వెలుగులో? నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించేవాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును. ఎవరైతే పునరుద్ధాన శక్తితో లేచినాడో, ఆయన ఎవరినైతే నూతన సృష్టిగా మనల్ని తయారు చేసుకున్నాడో, మనం నూతన సృష్టిగా ఆయన సన్నిధిలో మనం ఎప్పుడైతే నివసిస్తూ ఉన్నామో, ఆ తండ్రి మహిమలో మనం ఎప్పుడైతే పాలు పంచుకున్న వారముగా ఉన్నామో, ఎప్పుడైతే మనము తండ్రి యొక్క తేజ మహిమను గమనించిన వారముగా ఉన్నామో, ఆ వెలుగు సంబంధులమై ఆ వెలుగును ఎప్పుడైతే మనం వెంబడిస్తూ ఉన్నామో, అన్యోన్య సహవాసం ఎప్పుడైతే కలిగి ఉన్నామో, మనల్ని మనము ఏం చేసుకుంటారంటే పరీక్ష చేసుకునేదానికి ఒప్పుకునేవారుగా ఉంటారు. పరీక్షించుకునేదానికి వారికి మనసు కలిగి ఉంటుంది. వెలుగు సంబంధులు కాని వారు పరీక్ష చేసుకుంటారా? నువ్వేందో చెప్తానో చెప్పుకొని పో, అంతేనా? వచ్చినావు వాక్యం చెప్పుకోవాలా, వాక్యం చెప్పుకొని పో. పరీక్ష గిరీక్ష అంటే మా వల్ల కాదు. ఎందుకంటే ఆ పరీక్ష చేసుకోవడానికి మనం ఎక్కడ లేము? వెలుగు సంబంధులు వెలుగు సంబంధులుగా లేము కాబట్టి పరీక్ష చేసుకుంటేకి అంధకారంలో ఏం కనపడుతుంది చెప్పండి? చీకటిలో ఏం కనపడుతుంది? చీకటిలో ఏం మోసే ఏమన్నా కనపడుతుందా? చీకటిలో చీకట్లో అద్దం చీకట్లో అద్దం చూసుకొని తల దూకో అంటే ఏం చెప్తాం చెప్పండి? చీక కరెంటు పోయి ఉంటుంది, చిన్న చీకటి. పోమ్మా పోయి తల దూకోపో, మొహం కడుక్కోపో, మొహం తుడుచుకోపో అంటే ఏం కావాలో మనకు? వెలుతురు లేదు. కాబట్టి కరెంట్ వచ్చే వరకు ఏం చేయాలా? ఉండు. కరెంట్ వచ్చే వరకు ఏం ఏం చేసేకి లేదు. కాబట్టి చీకటిలో పరీక్షించుకోవడానికి ఏమీ లేదు, ఆడ ఏమీ కనబడదు. అందుకే వెలుగు సంబంధులు మాత్రమే ఏం చేస్తారంట? పరీక్షించుకోవడానికి, తమను తాము పరీక్షించుకోవడానికి ఇష్టపడేవారుగా ఉంటారు. చీకటి సంబంధులకు పరీక్ష చేసుకోమంటే కోపం వస్తుంది. ఎందుకు? ఏంది కనబడదు. అవునా? కనబడినప్పుడు పరీక్ష చేసుకోమంటే ఎట్లా పరీక్ష చేసుకుంటారు?
కనబడితేనే కదా పరీక్ష చేసుకుంటారు, కనబడితేనే కదా అద్దంలో చూసుకుంటారు. అద్దం కనపడుకోకుండా చూసుకో, అద్దంలో చూసుకో, పరీక్ష చేసుకో అంటే ఏమ ఏమంటారు చెప్పండి? నాకేమి కనబడడం లేదు కాబట్టి వారు ఏం చేస్తారంటే విసిగించుకునేవారుగా ఉంటారు. ఎట్లుంటారు? విసిగించుకునేవారుగా ఉంటారు. ప్రతిసారి పరీక్ష చేసుకోమంటే ఆడ కరెంట్ లేదు, ఆడ వెలుగు లేదు, విసుగు వచ్చేస్తుంది. విసుగొచ్చి నేను బాగున్నా, నువ్వు నన్నేమి నువ్వు నన్ను చెప్పాల్సిన అవసరము లేదు, ఎందుకంటే ఆ అద్దం నాకు కంటికి కనబడలే కాబట్టి నేను బాగుండా, నువ్వు చెప్పాల్సిన అవసరము లేదు. ఒకసారి వింటాడు, రెండు సార్లు వింటాడు, మూడు సార్లు వింటాడు, నాలుగు సార్లు వింటాడు. కరెంట్ వస్తే పరీక్ష చేసుకుందాం, కరెంట్ వస్తే పరీక్ష చేసుకో, వెలుగు వస్తే పరీక్ష చేసుకుందాం అనుకుంటుంటాడు. వాడి దగ్గరికి వెలుగు రాదు, వాడు వెలుగు దగ్గరికి పోడు. చెప్తానే ఉంటే ఏమంటే విసుగొచ్చేసి నేను బాగున్నాను, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరము లేదు అంటాడు కదా. వెలుగు సంబంధి అయిన వాడు ఏం చేస్తాడంటే తన్ను తాను పరీక్షించుకొనును, తను తాను పరీక్షించుకొనును, తన శిక్షావిధి కలుగుకున్నట్లుగా ఆయన ఆ రొట్టెను తిని ఆ పాత్రలను త్రాగుటకు ఏం చేస్తాడంట? పరీక్ష చేసుకుంటాడు. ఇది వెలుగు సంబంధమైన ఆహారము, చీకటి సంబంధమైనది కాదు. వెలుగు సంబంధమైన ఆహారము, ఆ వెలుగు జీవము కలిగిన ఆహారము తినాలంటే మనలో ఏముండాలా? జీవము ఉండాల. జీవము లేకుండా మనము ఆ వెలుగును ఆ వెలుగుకు సమీపిస్తే ఏమవుతుంది చెప్పాలి కదా. ఇప్పుడు కరెంటు కరెంట్ కరెంట్ అనుకుందాం. కరెంటును మనం ముట్టుకుంటే ఏమవుతుందని చెప్పండి? అదే టెస్టర్ పెడితే
చనిపోతుంది.
ఉండేది లేదే కనబడుతుంది.
అర్థమవుతుందా? కరెంటు బోర్డులో ఆ బొక్కలో ఏలు పెట్టినామనుకో, స్విచ్ చేసినామనుకో, ఏమవుతాం మనము? షాకు కొడుతుంది.
కొడతారు.
టెస్టర్ పెడితే
కరెంట్ ఉందో లేదో తెలుస్తుంది.
మనం ఎట్లుంటాం? సేఫ్టీగా. ఎందుకంటే దానికి సంబంధించిన పరికరం మన దగ్గర ఉంది కాబట్టి మనం ఏమవుతాం? బ్రతి బ్రతుకుతాం. ఒకవేళ దానికి సంబంధించింది లేదు, దొరకలే, మనం ఏం చేసినాము? ఏలు పెట్టేసినాం అనుకో, ఏమైపోతాం? ఆ మాట చెప్పినాడు, అయ్యా మీరు పరీక్షించుకోకుండా తింటే మీకేం కలుగుతుందంట? శిక్షావిధి కలుగుతుందయ్యా, మీరు నష్టపోతారు. పరీక్షించుకోకుండా, వెలుగులో పరీక్షించుకోకుండా తింటే, ఆహారమును భుజిస్తే, తను తాను ఎవరైతే పరీక్షించి పరీక్ష చేసుకోకుండా ఆహారం తింటారో, ఆహారమును భుజిస్తారో వారంతా ఏమవుతారంట? శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నారు అంటాడు. అర్థమవుతుందా? అంటే మనకు ఏం కావాలా? ఆ జీవంలో ప్రవేశించే దాని కొరకై, ఆ వెలుగును పరీక్షించుకునే దాని కొరకై ఈ టెస్టర్ అనేది మన యొక్క తీర్మానం, లేకపోతే మనము చేసుకునే పరీక్ష.
లేకుంటే మనం విమర్శించుకునే విమర్శ. ఎప్పుడైతే మనల్ని మనం విమర్శించుకుంటామో ఆ వెలుగు మనకేం చేస్తుందంటే దారి చూపించేదిగా ఉంటుంది. నిత్యమైన మోక్షరాజ్యానికి, నిత్యమైన నిత్య జీవములోనికి నడిపించేదిగా ఉంటుంది. ఆ వెలుగు సంబంధులు ఏం చేస్తారంటే తమ్మును తాము పరీక్ష చేసుకుంటారు. చీకటి సంబంధులు పరీక్ష చేసుకోలేరు. దాని ద్వారా వాళ్ళకు వచ్చే నష్టము లేదు, దాని ద్వారా వాళ్ళకు వచ్చే లాభము లేదు. కాబట్టి ఈ మధ్యాహ్నకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు బల్ల దగ్గరికి వచ్చిన మనము వెలుగు సంబంధులమా, చీకటి సంబంధులమా? ఆయన మనల్ని వెలుగు సంబంధులుగా చేయుట కొరకై ఆయన తిరిగి లేచినాడు. ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనల్ని కూడా ఏం చేసినాడు? ఆయన వెలుగులోనికి పిలిచినాడు. ఆయన మనల్ని వెలుగులో నడిపిస్తూ ఉన్నాడు. ఆయన జీవపు వెలుగు కలిగి ఉన్నాడు. ఆ వెలుగు మనం కూడా కలిగి ఉన్నాము. ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని ఏం చేసినాడు? ఆయన పిలుచుకున్నాడు. ఇప్పుడు ఆ వెలుగును ప్రత్యక్షంగా మనము చూస్తూ ఉన్నాము. అవునా? ఒకప్పుడు మనకు వెలుగు మన కంటికి కనబడడంలే, అంధకారంలో ఉంటిమి, చీకటిలో ఉంటిమి, కొట్టుమిట్టలాడుతూ ఉంటిమి. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ తండ్రి యొక్క మహిమను, అంటే తండ్రి యొక్క వెలుగును మనం ఏం చేసినాము? కనుగొన్నాం. ఆయన యేసుక్రీస్తు ప్రభు, ఆయన వెంబడిస్తూ ఉన్నాం. వెలుగులో నడుచుకున్న ప్రకారము మనం కూడా వెలుగులో నడుచుకుంటా ఉన్నాం. వెలుగు సంబంధాలు ఏం చేస్తారంటే పరీక్షించుకుంటారు. వారికి మలినం కనబడితే కడుక్కోవడానికి ప్రయత్నము చేస్తారు. వారిలో ఏ చిన్న మాట పొరపాటు జరిగినా వారు దేవుని దగ్గర క్షమాపణ అడగడానికి ప్రయత్నం చేస్తారు. దేవుని యొద్ద క్షమాపణ పొందిన వారై సమాధాన పరి పడేవారుగా ఉంటారు. దేవునితోనూ మనుషులతో సమాధానంగా జీవించేవారిగా ఉంటారు వెలుగు సంబంధులు. కాబట్టి వెలుగు సంబంధులు పరీక్షించుకుంటారు. వెలుగు సంబంధులు మాత్రమే ఆహారం తినుటకు యోగ్యులుగా ఉంటారు. ఇప్పుడు మన జీవితంలో మనకు ఒక ప్రశ్న, మనం వెలుగు సంబంధులమా,
చీకటి
చీకటి సంబంధులమా? చీకటి సంబంధులమైతే బలలో పాలు పొందకపోవడమే మంచిది. వెలుగు సంబంధులమైతే మనలో ఏమి లోటు కలిగి ఉన్నామో, ఏ ఏ విషయంలో మనం తప్పిపోయినామో, ఏ విషయంలో జారిపోయినామో, ఏ విషయంలో మనం పొరపాటు చేసినామో, ఏ విషయంలో దేవునికి వ్యతిరేకమైన మాట మాట్లాడినామో, ఏ విషయంలో దేవునికి విరోధమైన ఆలోచన ఆలోచించినామో, ఏ విషయంలో చీకటిని మనం ప్రేమించినామో, ఏ విషయంలో చీకటిలో మనం అడుగుపెట్టినామో, ఏ విషయంలో చీకటిని మనం ఆహ్వానించినామో, ఏ విషయంలో చీకటిలోకి పోయి మళ్ళీ వెలుగులోనికి వచ్చినామో, ఏ విషయంలో చీకటితో సహవాసము కలిగి ఉన్నామో, మనల్ని మనము మన హృదయాన్ని మనము పరీక్ష చేసుకుంటే ఆయన ఏం చేస్తాడంటే, ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని ఏం చేస్తాడంట?
కడిగి పవిత్రపరచు.
నీతిమంతులుగా చేయును.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వెలుగులో మనము ఈ మధ్యాహ్న కాల సమయంలో పరీక్ష చేసుకుందాం. మన జీవితాన్ని, మన నడవడికను, మన తలంపులను, మన క్రియలను పరీక్ష చేసుకొని, నేను వెలుగు సంబంధిగా ఉన్నానా, చీకటి సంబంధిగా ఉన్నానా? ప్రభువా నన్ను వెలుగు సంబంధిగా చేయి. నేను ఆ జీవపు ఆహారం తినుటకు నాకు మనసుని, జీవపు ఆహారం తిని జీర్ణించుకునే నాకు శక్తిని, బలాన్ని అని మనం ప్రభుని అడిగినట్లయితే ప్రభు మనకు సహాయపడే దేవుడుగా, ముందుకు నడిపించే దేవుడుగా ఉన్నాడు. ఆయన వెలుగై ఉన్నాడు, మార్గమై ఉన్నాడు, ఆయన సత్యమై ఉన్నాడు, ఆయన జీవమై ఉన్నాడు. ఆయన జీవము మన జీవమును ఆయ-, ఆయన జీవములో ఐక్యపరుచుకునే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ మధ్యాహ్నకాల సమయంలో ప్రభు పాదాలు పట్టుకుందాం. బలలో పాలు పొందుటకు యోగ్యతను మనము సంపాదించుకుందాం. ప్రభు యొక్క మన్ననలను పొందుదాం, ప్రభు యొక్క దీవెనలు పొందుదాం, దే-, ప్రభు యొక్క ఆశీర్వాదమును పొందుదాం, ప్రభు యొక్క ఆ, క్షమాపణను మనం పొందిన వారముగా యేసుక్రీస్తు ప్రభు నీడలో, యేసుక్రీస్తు ప్రభు శరీరములో, ఆయన రక్తములో పాలు పొందినట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాలను పరీక్షించి, పరిశోధించి, పవిత్రపరిచి సిద్ధపరచునుగాక. కన్ను మూసుకుందాం. ఒక నిమిషం అందరూ కన్ను మూసుకొని మనల్ని మనం పరీక్ష చేసుకొని ఆయన బలలో పాల్పొందాం. దేవుడు మనకు సహాయం చేయనుగాక.